నర్సీపట్నం కొత్త వీధిలో యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. స్థానికంగా నివాసం ఉంటున్న సర్వసిద్ధి నాగేశ్వరరావు అనే యువకుడు హత్య చేయబడ్డాడు. రౌడీ షీటర్ బండారు సంతోష్, కొత్తవీధి కొండబాబు ఈ హత్యకు పాల్పడ్డారని, వీరిపై కేసు నమోదు చేశామని డీఎస్పీ మోహన్ వెల్లడించారు. సంఘటనా స్థలంలోనే ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తాగిన మైకంలో గొడవ పడ్డారని తెలిపారు. హత్యకు గురైన నాగేశ్వరరావు మరో ఇద్దరు స్నేహితులను తన ఇంటికి భోజనానికి పిలిచాడని చెప్పారు. వీరు గోవిందపాలెం గ్రామం నుంచి మద్యం సేవించి సరసీపట్నం కొత్త వీధిలో ఉన్న నాగేశ్వరరావు ఇంటికి వచ్చారని చెప్పారు. నాగేశ్వరరావు ఇంటికి వెళ్లే మార్గంలో సంతోష్, కొండబాబు కూడా మద్యం సేవిస్తూ ఉన్నారని తెలిపారు. ఆ సమయంలో అక్కడ వీరి మధ్య గొడవ జరిగిందని చెప్పారు. వెంట వచ్చిన స్నేహితులు నచ్చచెప్పి నాగేశ్వరరావును తీసుకుని ఇంటికి వెళ్లిపోయారు. తిరిగి వస్తున్న సమయంలో నాగేశ్వరరావు స్నేహితులను బండి ఆపి మళ్లీ ఎందుకు వస్తున్నారని రౌడీ షీటర్ బండారు సంతోష్ మెడపైన సిగరెట్ తో కాల్చాడు. అక్కడి నుంచి నాగేశ్వరరావు ఇంటికి వెళ్లి సంతోష్, కొండబాబులు తమను బండి ఆపి సిగరెట్ తో కాల్చారని చెప్పారు.
నమస్కారం అండి. నిన్న రాత్రి సుమారు 11 గంటల ప్రాంతంలో గురందరపాలెం రోడ్లో మనకి టౌన్ అవుట్స్కట్స్లో ఉన్న దగ్గర అక్కడ సర్వసిద్ధి నాగేశ్వరరావును ఈ శంకర్, సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి. సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర వీళ్ళు భోజనానికి పిలిచాడు. ముగ్గురు కలిసి అతను నాగేశ్వరరావు మద్యం ఎక్కువ తాగడం వల్ల అతను మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అనే అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అనే అతను ఈ వెనకాల కూర్చున్నాడు. ఈ ముగ్గురు కలిసి ఈ గురందరపాలెం నుంచి రోడ్లోంచి పెద్ద వీధిలోకి వచ్చి ఈ ఇక్కడ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ అతన్ని నాగేశ్వరరావుని దింపారు. ఇంటి దగ్గర దింపి తిరిగి ఆ శంకర్ అనే అతను తిరిగి వెనక్కి వస్తుంటే ఇక్కడ ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ముగ్గురు ఈ రౌడీ షీటర్ ఒక అతన్నాడు సంతోష్ అని, ఆ తర్వాత కొండబాబు అని, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మద్యం చేస్తున్నారు. ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవ అయింది. ఇటు ఎందుకు వచ్చారా మీరు, ఈ టైంలో ఇటు ఎందుకు వచ్చారా అని చెప్పి వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. మీరైతే మీ వీధి అయితే మీరైతే గొప్ప అని చెప్పి అతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఆ నాగేశ్వరరావు వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. సరే తాగి ఉన్నారని చెప్పి వెనకాల ఉన్నోళ్ళు అతని సిచ్యువేషన్ పీస్ఫుల్ డిఫ్యూజ్ చేసేసి అతను ఎవరినైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరరావు, సర్వసిద్ధి నాగేశ్వరరావుని దగ్గరలో ఉన్న అతని ఇంటి దగ్గర ఒక 400 మీటర్ల దూరంలో ఉంటుంది ఇల్లు, అక్కడ దింపేసి తిరిగి శంకర్ అనే అతను మోటార్ సైకిల్ మీద ఇక్కడ తిరిగి వెనక్కి వస్తుంటే ఈ సంతోష్ అనే వ్యక్తి అతన్ని ఆపి.